హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel veena vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే టుడే స్పెషల్ పునుగుల పులుసు, దీని తయారీ విధానం చూసేద్దాము. ఆ ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇలా గరిటెతోటి ఆనియన్స్ బాగా ఫ్రై అయితే బాగుంటుందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి ఎప్పుడైనా సరే, ఏ కర్రీకైనా సరే. అలాగే తొందరగా ఆనియన్స్ మగ్గాలంటే మనము ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయండి. ఈ విధంగా గట్టి పెట్టుకుని బాగా కలుపుకుందాము. ఓ ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుని ఫ్రై చేసుకుందాం. కాకినాడ సుబ్బయ్య గారి హోటల్లో పునుగుల పులుసు కర్రీ చాలా ఫేమస్ అండి. అలాగే మన ఇంట్లో వెజిటేబుల్స్ ఎప్పుడు లేనప్పుడు పెసరపప్పుతో పునుగుల కర్రీ చేసుకోవచ్చు, చాలా సింపుల్గాని తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్లో కలర్లోకి వస్తున్నాయి కదండి ఆనియన్స్ని, ఒకసారి గట్టి పెట్టి ఇలా తిప్పేసుకుని మనం బాగా ఫ్రై చేసుకుందాము. అలాగే రెండు టమాటాలు బాగా మగ్గిన టమాటాలు తీసుకుని ముక్కలు వేసేసుకుందాము. టమాటాలు కూడా బాగా మగ్గితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. బాగా మగ్గించుకుందాము ఫ్రై చేసుకుంటేనే. ఈ విధంగా మగ్గిన దాంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్ సరిపడే ఉప్పు, కారం మన స్పైసీనెస్ బట్టి వేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకుని అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుని గరిటెతో బాగా కలిపేసుకుందాము. ఈ విధంగా కలిపేసుకుని టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకుందాం. చింతపండు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకున్న తీసుకున్న రసాన్ని చింతపండు పులుసుని వేసేసుకోండి. బాగా గ్రేవీ బాగా పులుసుగా ఉండాలి కాబట్టి కొంచెం రసం ఎక్కువే వేసుకోవాలి. అలాగని బాగా పులుపు మాత్రం వేసుకోకండి. ఈ విధంగా ఉండాలి పులుసు అన్నది. ఒకసారి గట్టి పెట్టి బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకొని కుక్ చేసుకుందాము. పచ్చిమిర్చి నాలుగు చీల్చిన పచ్చిమిర్చిని వేసేసుకోండి. నేను ముందుగా యాడ్ చేసుకోవడం కన్నా చివరిగా యాడ్ చేసుకోవడం బాగుంటాయండి, బాగా మగ్గిపోకుండా ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పునుగులు కూడా వేసేసుకుందాం. ఎక్కువ పులుసుగా ఉండాలి, వాటర్ వాటరీగా, అప్పుడే బాగా ఉప్పు కారం పులుపు అంతా కూడా పునుగులకి పడుతుంది, బాగా పీల్చుకుంటుంది అన్నమాట. ఈ విధంగానే పీల్చుకుని గ్రేవీ చూసారా, ఇందాక వాటరీ వాటరీగా ఉందా, ఇప్పుడు దగ్గరగా అయిపోతుంది.
ఇంతేనండి, ఇంత దగ్గరగా అవుతే చాలు. మరీ బాగా దగ్గరగా అయిపోతే బాగోదు. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం ఈ విధంగా. చూసారా, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి పునుగుల కర్రీని. ఇప్పుడు దీన్ని బౌల్లోకి వేసుకుందాము. ఇంకోండి, పిల్లలకైతే ఎగ్ గుడ్లు కూర అనుకుంటారండి పిల్లలు చూసి. చాలా బాగుంటుంది కూడా, జ్యూసీ జ్యూసీగా, ఉప్పు కారం పులుపు పీల్చుకుని చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి వేడి వేడి అన్నంలోకి. మీకు నచ్చితే, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, గోదావరిలో స్పెషల్ పునుగుల పులుసు రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. Thanks for watching.